అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ప్రస్తుతం మేము అమెరికాలోనే ఉంటున్నాము. ఇప్పుడు నేను ఒక దేశభక్తి గీతం పాడుతున్నాను, వినండి. ఇది ఎప్పుడో నేను ఎయిటీస్లో నైన్టీన్ ఎయిటీస్లోని నేర్చుకున్నాను. రేడియోలోను పొద్దున్నే ఏడు పావుకో ఏడున్నరకో వార్తలు అయిపోయాక వచ్చేది. చిత్తరంజన్ గారు నేర్పించేవారు అనమాట సంగీత శిక్షణ అనే కార్యక్రమంలో. అట్లా నేను చాలా పాటలు నేర్చుకున్నాను రాసుకోవటం. అది నెలకు ఒక పాటని గుర్తు, వారానికి ఒక్కరోజే, ఏ వారమో ఏమో గుర్తులేదు కానీ ఇదంతా ఎయిటీ వన్ అని గుర్తు. ఎయిటీ వన్ నుంచి నేను మొదలుపెట్టాను, ఎయిటీలోనూ మొదలుపెట్టాను. చాలా పాటలు, వివిధ రకాల దే భాష, మన దేశ భాషలు అన్నమాట. మరాఠీ గీతం ఒకటి నేర్చుకున్నాను, పంజాబీది, అస్సామీ, గుజరాతీ ఇట్లాగా నేర్పించేవారనమాట. అవన్నీ మీనింగ్ తెలియపోయినా కూడా మనం రాసేసుకుంటే అది పాట ఇష్టం కదా. అట్లాగా సంస్కృత పాట కూడా ఒకటి నేర్చుకున్నాను. ప్రస్తుతం ఆ బుక్ నా దగ్గర లేదు. ఇప్పుడు నేను ఈ పాత లలిత గీతాలన్నీ పాడుతున్నాను కదా, వెతుక్కుని వెతుక్కుని ఇప్పుడు నాకు ఒక పాట కనిపించింది. అది బాలాంత్రపు శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు రచన, స్వరకల్పన రెండు ఆయన చేసినవేనమాట. ఇప్పుడు ఆ పాట, ఆయన ఒక పెద్ద లెజెండరీ అని గుర్తు నాకు. ఇట్లాగా మ్యూజిక్ డైరెక్షను, రైటర్గా కూడాను ఏ గ్రేట్ లెజెండర్ అనే గుర్తు. ఇప్పుడు ఆయన రచించిన పాట నేను రేడియోలో నేర్చుకున్నది. ఆ తర్వాత చాలాసార్లు కూడా దూరదర్శన్లో కూడా చాలాసార్లు విన్నాను. అప్పుడైతే నాకు మొత్తం నోటికే వచ్చు. ఇప్పుడు ట్రై చేస్తున్నాను, కొంచెం గుర్తుంది, కొంచెం మర్చిపోయాను. సో అందుకని చూసి పాడుతున్నాను. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంత నవనీరాజనము. వదలెను చిరదాస్య శృంఖలమ్ములు చెదరెను దైన్యతమప్పటలమ్ములు. వదలెను చిరదాస్య శృంఖలమ్ములు చెదరెను దైన్యతమవటనమ్ములు.
ఆ సేతు హిమనగమ్మొక పొంగై అలము కొన్నదానంద తరంగము. ఆ సేతు హిమనగమ్మొక పొంగై అలము కొన్నదానంద తరంగము. స్వతంత్ర భారత జనని నీకిదె నితాంత నవనీరాజనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. స్వతంత్ర భారత జననీ. త్యాగమూర్తియౌ మహాత్ముడొసగిన శాంత్యహింసలే సదాశయములుగా. త్యాగమూర్తియౌ మహాత్ముడొసగిన శాంత్యహింసలే సదాశయములుగా. సకల వసుంధరనేకము చేయగా అకళంకులమై ప్రతినలు సేతుము. సకల వసుంధరనేకము చేయగా అకలంకులమై ప్రతినలు చేతుము. స్వతంత్ర భారత జనని నీకిదె నితాంత నవనీరాజనము. స్వతంత్ర భారత జనని నీకిదె నితాంత నవనీరాజనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. అశేష పూజ శిరీషములతో అగణిత నర నారీ జనము. స్వతంత్ర భారత జనని నీకిదె నితాంత నవనీరాజనము. భారత్ మాతా కీ జై. ఇండిపెండెన్స్ డే వచ్చిందంటే నాకు చాలా హుషారుగా నేను ఈ పాటలన్నీ పాడేసుకుంటాను. రేడియోలో వస్తాయి కదా బాగాను, చాలా చాలా ఇష్టం అన్నమాట నాకు. ఇంకా చాలా పాటలు నేర్చుకున్నాను నేను, ఇప్పుడు అసలు అన్నీ మర్చిపోయాను. ఇలాగా మీ అందరి మూలంగా ఈ పాత లలిత సంగీతాలు గీతాలన్నీ వెతుక్కోవటంతో నాకు ఇవి కనిపించేసరికి అబ్బో కానకప్పుడు నాకు మొత్తం నోటికొచ్చు కదా ఈ పాటలన్నీ అన్నీ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇలా పాడగలుగుతున్నానంటే కేవలం మీ అందరి మూలంగానే. నా channel subscribers, viewers, friends and రిలేటివ్స్కి అందరికీ కూడా నేను thank you so much, thank you so much, thank you so much. ఇట్లా నన్ను ఎంతోమంది ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు సబ్స్క్రైబ్ కూడా చాలామంది చేసుకుంటున్నారు. రెండు వేల రెండు వందలు అనుకుంటా, ఇవాళ నిన్ననో చూశాను, రెండు వేల నూట యాభయో రెండు వేల రెండు వందలు అయింది. అట్లాగే కొన్ని వీడియోస్కి అయితే యాభై ఐదు వేలు ఈ పుట్టినరోజు పాటకైతే యాభై ఐదు వేలు అరవై వేలు వ్యూస్. ఇదంతా నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాట ఎలా ఉందో ఎలా వచ్చిందో తెలియదు కానీ నాకు ఎంత ఉత్సాహం వస్తుందో ఇప్పుడు నాకు ఎప్పటివో అన్నీ గుర్తొస్తున్నాయి. నేను చదువుకున్న స్కూల్ డేస్, తర్వాత నేను రేడియోలో నేర్చుకున్నవన్నీ కూడా ఎన్నో ఎన్నో పాత జ్ఞాపకాలు మొత్తం ఎదనిండా నిండిపోయి అట్లాగా వస్తున్నాయన్నమాట మనసులోకి. Thank you once again. Thank you so much to you all.